So coming to the point.
Excuse me sir, నాకు డౌట్.
Yes.
నాకు దీని మీదే డౌట్.
యాక్చువల్లీ ఇప్పుడు వదిలేండి, నేను స్టాఫ్ రూమ్కి వస్తా, అప్పుడు ఎక్స్ప్లెయిన్ చేయండి. నా ఒక్కదాన్ని గురించి క్లాస్ డిస్టర్బ్ అవ్వద్దు.
మరే ఈ రోజు క్లాస్ అవుతుండగా ఎనీ డౌట్స్ అంటాను, నువ్వు ఎస్ అనాలి. నేను ఏదో చెప్పేలోగా సారీ సార్, నా ఒక్కదాని మూలంగా క్లాస్ డిస్టర్బ్ అవటం నాకు ఇష్టం లేదు, స్టాఫ్ రూమ్కి వస్తాను అని అంటావు.
ఓ ఓ ఓ ఓ ఓ ఏమైంది? ఓ గాడ్, నీ మౌనవ్రతం వల్ల చచ్చిపోతున్నానా నేను. ఏమైంది? ఆ అమ్మాయి డౌట్ అడిగితే నీ బాధ ఏంటే? ఓహో, మాస్టర్ నా అమ్మాయి తన్నుకుపోతుందా? తప్పే ఉందిలే. ఆ అమ్మాయిని చూసావా ఎలా ఉంటదో? తంగడి కబాబ్ లాగా ఉంటది. నువ్వేమో వాడిపోయిన కొత్తిమీర కట్టలా ఉంటావు. ఆడపిల్లని నాకే దాన్ని చూస్తుంటే అదోలా ఉంటది. ఇంకా మగాళ్ళకైతే ఇత్తడే. నువ్వేమో మౌనవ్రతం చేస్తావు, అదేమో టెంప్ట్ చేస్తుంది. పాపం మధ్యలో ఆయన ఏం చేస్తాడు? ఇప్పటికైనా కళ్ళు నోరు ఒకేసారి తెరు.
ఇక మౌనవ్రతం లేదు, తొక్కలేదు. రిషి గారు, ఏమండి రిషి గారు?
అదే సౌండ్ అంటే. All the best.
విని, నువ్వేనా నన్ను అలా పిలిచింది? I can't believe this. నీకు ఇంత ధైర్యం ఎక్కడి నుంచి వచ్చింది విని?
ఇక నుంచి అన్ని వస్తే గానీ మీరు ఇవాళ నన్ను డ్రాప్ చేయాలి మీ బైక్ మీద.
తప్పకుండా. మరి నీ బైక్ ఏమైంది?
కాకెత్తుకుపోయింది, నీకెందుకు?
Oh really? I like that కాకి. Actually I love that కాకి.
Excuse me Rishi sir, I'll wait in the staff room.
ఆ డౌట్ నేను అడగమనలేదు, తనే అడిగింది. నువ్వు వెళ్ళిపోయి చెప్తా, తన డౌట్ క్లియర్ తీసుకొచ్చేస్తాను.
రిషి, నువ్వు ముందు కాన్సన్ట్రేట్ చేయాల్సింది అటు ఇటు కాదు.
వినమరా నా ప్యాషన్, వైశాలి నా ప్రొఫెషన్.
ప్రొఫెషన్ ప్యాషన్ ఒకటి కాకపోతే రిస్క్.
లైఫ్ అన్నాక రిస్క్ లేకపోతే ఎలాగటో.
I'm waiting.
వచ్చేద్రా వైశాలి. కమింగ్ వైషు.
రిస్క్ నీకు కాదురా, నాకు.
వైషు వైషు, అరే స్టాఫ్ లో ఉంటాను చెప్పి ఇక్కడ ఏం చేస్తున్నావు?
Come in Rishi. Just get in, yeah.
Vaishu Vaishu, ఎక్కడికి వెళ్తున్నావు మనం? ఎక్కడికి వైషు? వైషు ఎక్కడికి? వైషు ఎక్కడికి?
కొడకలింగ, రే కొడకలింగ, నీకోసమే కదరా ఇన్నేండ్లు ఆ కిట్టుగాన్ని భరించిన. ఇప్పుడు నువ్వే లేకుంటే నాకెప్పుడైనా ఒక్కతే. గాన్ని ఏడ కొట్టలో ఆటే కొడతా. ఎర్ర వైశాలే, ఎక్కడ వైశాలే?
వైషు, వైషు ఏంటి స్పీడు? వైషు, వైషు ఏంట్రే ఇది? Vaishu,
I just love this beat.
Vaishu, Vaishu please slow. Vaishu, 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 Vaishu please slow. Vaishu slow. Vaishu, Vaishu stop the car. Vaishu stop the car please.
Okay okay. ఏంటి భయం వేస్తుందా?
అదే
అయితే కళ్ళు మూసుకో.
వైషు, భయం కాదు వైషు.
నా మీద నమ్మకం లేదా?
నీకు నా మీద నమ్మకం ఉందా?
యా.
నా మీద నమ్మకం ఉంటే నువ్వు కళ్ళు మూసుకో.
What?
నేను దారి చెప్తాను, నువ్వు డ్రైవ్ చేయి.
What are you saying, Rishi?
చేస్తావా?
Yup.
Move. స్లోగా వెళ్ళు, స్లో. ఏంటి భయం వేస్తుందా? అయితే ఫాస్ట్, ఫాస్ట్.
ఇంకా ఫాస్ట్ గానా?
స్లోగా వెళ్తున్నావేంటి? Fast. Straight, straight, straight. Little right, right, right. Little left, little left, left.
Rishi సరిగ్గా చెప్పు.
Go, go, speed. Slow, slow, స్లోగా వెళ్ళు.
Okay fine.
Yeah, stop, stop, stop. ఇప్పుడు కళ్ళు తెరువు Vaishali.
My God Rishi, this is so cool. My Rishi, super. I can't believe this. Oh my gosh, this is so beautiful. Look at this. Happy birthday to you. Happy birthday to you. Happy birthday, happy birthday, happy.
Many many happy returns of the day Vaishali.
Thank you, thank you so much. But నీకు నా బర్త్డే ఎలా తెలుసు?
నీకోసం నేను అపాయింట్ చేసిన సీక్రెట్ ఏజెంట్ చెప్పాడు.
వాట్?
లేకపోతే ఏంటి వైశాలి, ఇద్దరు ఒకటే కాలేజ్ కదా, ఆ మాత్రం కనుక్కోలేనా? రా cake cut చేయి.
Rishi,
అసలు కాలేజ్ వదిలేక ప్లాన్ చేశాను, నువ్వు కారు లాగేసరికి ఇలా వచ్చేసాం.
Vaishu, down, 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 Vaishu.
నేను ఇమ్మీడియట్ గా హైదరాబాద్ వెళ్ళే శంకరన్న వాడు మనుషుల్ని ఫినిష్ చేసి వైశాలిని తీసుకొచ్చాయి.
అలాగే డాడ్.
అలాగే లింగాన్ని ఎవడు చంపాడో తెలుసుకో.
చిన్న బోన్ డిస్టర్బెన్స్ అండి, 2 డేస్ లో తగ్గిపోతుంది.
Thank you doctor. Vaishali, I will be back in 5 minutes.
Take care.
Inspector, ఒకసారి బయటకు వస్తారా?
Sure sir.
అనయ్య.
Relax, take rest. Daddy చెప్తే వినలేదు, ఇప్పుడు చూడు ఏం జరిగిందో. చాలు చాలు, ఇంకా ఇప్పటిదాకా మేము నీ మాట విన్నాం, ఇక్కడ నుంచి నువ్వు మా మాట వినాలి. వింటున్నావు? శంకర్ అన్న మనుషులు ఒక్కడు కూడా మిగలకూడదు. ఆ శంకరన్న ఎక్కడ దాక్కున్నా బయటికి లాగండి, వాడు నాకు కావాలి.
అమ్మో, మాస్టర్ తక్కువడేం కాదు. వైశాలి మాస్టర్
ముందు గొడవ పడ్డారు, ఇప్పుడు ప్రేమలో పడ్డారు.
అమ్మాయిల్ని భలే మాయ చేస్తాడు.
అమ్మాయిలేంటి, ఆడు మనల్ని కూడా మోసం చేశాడు. లేకపోతే ఆడి కోసం ధర్నాలు స్ట్రైక్లు చేయడం ఏంట్రా కర్మ.
వినమ్రా,
ఇప్పుడు మీకు ఆనందంగా ఉందా? అయినా నా పిచ్చి గానీ ఎందుకుండదు, అనుకున్నది సాధించారు. మీ ప్రేమ గురించి అందరూ మాట్లాడుకోవడం, రూమర్లు, పుకార్లు, గుసగుసలు అన్ని మీరు అనుకుంటున్నట్టే జరిగాయిగా. కానీ పేరే మారిపోయింది.
వినమ్రా ప్లీజ్, ఇవన్నీ నమ్మొద్దు, నా మాట విను. నేను ఇప్పుడు నీకేం చెప్పలేను, కానీ నువ్వు అనుకుంటుంది మాత్రం నిజం కాదు.
ఏది కాదండి, ఏది నిజం కాదు? ఆ రోజు అమ్మాయి క్లాస్ లో డౌట్ అడగడం నిజం కాదా? నన్ను బైక్ మీద తిప్పుతానని దాంతో కార్లో వెళ్ళడం నిజం కాదా? ఇంకా నన్ను మోసం చేయకండి.
ఇదేం లవ్వే? ఎవరైనా తమ మీద రూమర్లు పుకార్లు రావద్దు అనుకుంటారు. అతను అన్నాడే అనుకో, నువ్వెలా ఒప్పుకున్నావే? జరిగిందేదో జరిగిపోయింది, కానీ ఇలాంటి విషయాల్లో వాళ్ళ మాటలు వీళ్ళ మాటలు నమ్మొద్దు. డైరెక్ట్ గా వెళ్ళి కడిగాయి, అతని మనసులో ఏముందో తెలుసుకో.